అండి లోపల నుంచి వచ్చిన పర్సన్ అవుతున్నారా కరెక్ట్ కాదు ఇది మా హక్కు మా నాయకుల్ని అడిగే మా హక్కు కాబట్టి మీకు వచ్చి అడుగుతున్నాం మేము మీకు చేత అయితే సమాధానం చెప్పండి లేకపోతే లోపలికి వెళ్ళి మేము చాలా కష్టపడి చదువుకొని ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాం మేము గాలికి తిరిగి చదువుకోకుండా వచ్చి ఇక్కడికి మాట్లాడలేదండి నవ్వు అనేది మీ ఎగతాలి మీరు ఈ పొజిషన్లో ఉన్నారంటే మీరు ఏ పొజిషన్ నుంచి వచ్చారో మీరు గుర్తుపెట్టుకోండి

సాధించి సాధించి తీరుతాం సాధించి సాధించి తీరుతాం సాధించి తీరు ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలి ఊటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ తక్షణం అమలు చేయాలి ఊటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని తక్షణం అమలు చేయాలి పోరాడి